హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్తే. ఈరోజు Egg ఆలు కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామా. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అండి, అంత బాగుంటుంది. మీరు కూడా ఎలా చేయాలో ఒకసారి చూసేయండి. చూడండి ఎంత జ్యూసీగా, మనకి ఎక్స్ట్రాగా పప్పు కానీ చారు కానీ అవసరం లేకుండా జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఏ మసాలాలు కూడా అవసరం ఉండదు. మరి లేట్ ఎందుకు, స్టార్ట్ చేద్దాం రండి. ముందుగా ప్యాన్లో ఆయిల్ వేసుకొని మనం ముందుగానే ఉడికించుకున్న గుడ్లని ఇందులో వేసుకోవాలి. ఘాట్లు పెట్టుకోండి, ఇది మాత్రం ముఖ్యము, ఎందుకంటే మన ఫేస్కి తుల్లుతుంది కాబట్టి ఇలా ఘాట్లు పెట్టుకున్న దాన్ని ఇందులో వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకుంటే మనకు తుల్లదు కూడా. ఆ తర్వాత మనం ముందుగానే చెక్కు తీసుకున్న ఆలు ఉడికించుకున్నాను ఎగ్స్తో పాటు, అవి కూడా వేస్తున్నాను. ఇవి కూడా ఎగ్స్లా కనిపిస్తున్నాయి కదా. ఇవన్నీ వేయించుకొని ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. చూడండి కలర్ ఎంత బాగుందో, చాలా టెంప్టింగ్గా ఉన్నాయి కదా. చూడండి బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో ఇవన్నీ తీసుకొని పక్కన పెట్టుకోండి. అదే ఆయిల్లో రెండు పెద్ద ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. వేసుకున్నాక ఆ తర్వాత ఇది మూత పెట్టుకుంటే ఆనియన్స్ మెత్తబడతాయి. ఆ తర్వాత ఇందులోన పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఆ తర్వాత మనం రెండు పెద్ద సైజు టమాటాలు, కుదిరితే చిన్నవైన ఒక 3 కట్ చేసుకొని మనం మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్లా చేసుకున్నాక ఈ ఆనియన్స్ వేగిపోయిన తర్వాత ఇందులో వేసుకోవాలి. చూడండి ఆనియన్స్ వేగిపోయాయి కదా. ఆ తర్వాత ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటా ప్యూరీని వేసుకోవాలి. వేసుకొని పచ్చివాసన మొత్తం పోయే వరకు బాగా వేయించుకోవాలి. ఇందులో నేను కొంచెం సాల్ట్ ఇంకా పసుపు కూడా వేసుకొని, తగినంత సాల్ట్ పసుపు కూడా వేసుకొని మళ్ళీ కొంచెం ఆయిల్ పైకి తేలనివ్వాలి. సో అంతవరకు వేయించుకోండి. కారం కూడా సరిపడినంత వేసుకోండి. కారం కూడా గరం మసాలా కూడా వేసుకోండి. ఆ తర్వాత మూత పెట్టుకున్నాక చూడండి కలర్ కూడా చూడండి బాగా వేగింది కదా. అందులోన మనం ముందుగా ఉడికించుకున్న ఎగ్స్ ఇంకా ఆలుని వేసుకోవాలి. వేసుకొని మరి కొంచెం కలుపుకొని ఒక హై ఫ్లేమ్ మీద 5 మినిట్స్ వేయిస్తే చూడండి, బాగా టమాటా ప్యూరీ బాగా ఎగ్స్ని బాగా పట్టింది కదా. తగినంత వాటర్ వేసుకొని మరి కాసేపు ఉడికించుకొని కొంచెం చిక్కబడే వరకు బాగా వేయించుకున్నాక చివరిలో కొత్తిమీర అండ్ మసాలా కూడా వేసుకోవాలి. మసాలా ఏం మసాలా అనుకుంటున్నారా? మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి. నేనైతే ఇక్కడ ఆచి చికెన్ మసాలా వేసుకుంటున్నా. ఇది వేసుకున్నాక చివరిలో కొత్తిమీరతో గార్లిక్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ ఆలూ కర్రీ రెడీ అయిపోయింది. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ మాత్రం పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టపడి తింటారు. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.